హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో మాఘ పౌర్ణమి వత్తిని చూద్దాము. 365 సూర్యకిరణాల వత్తి అండి. ముందుగా మనము పత్తిని తీసుకొని సన్నగా పోగు పోసుకోవాలి. పోగు పోసుకున్న దారాన్ని ప్యాడ్కి 25 రౌండ్స్ వేసుకొని 16 పీసెస్గా చేసుకోవాలి. పీసెస్గా చేసుకునేటప్పుడు మనము పోగులన్నీ కూడా కొంచెం బ్రాడ్గా అనుకొని కట్ చేయాలండి. అప్పుడు ఏంటంటే మనకి ఆ పోగులన్నీ కూడా లైన్స్ లాగా వస్తాయి, అంటే కిరణాల మాదిరిగా ఉంటాయి. ఇలాగా 16 పీసెస్ చేసుకొని ఒక పక్క నలుచుకోవాలి, ఒక పక్క అదేవిధంగా ఉంచుకోవాలి. మనకి మాఘమాసం అనేది సూర్య ఆరాధనకి చాలా ప్రత్యేకం కదా, కాబట్టి ఈ విధంగా 365 ఒత్తిని చేసుకొని పౌర్ణమి రోజు వెలిగించుకుంటే చాలా మంచిది. ఇదే విధంగా మనము 108 చేసుకోవచ్చు, సహస్ర ఒత్తి కూడా చేసుకోవచ్చండి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా ఒక చివర నలుచుకోవాలి. కింద పోగులన్నీ కూడా బ్రాడ్గా అట్లానే ఉంచుకోవాలి. తర్వాత కొంచెం పత్తిని మందంగా తీసుకొని ఇలా ఒక రౌండ్ లాగా చేసుకోవాలండి. ఒక 1 ఫింగర్ are 2 fingers అంతా రౌండ్ చేసుకోవాలి. లేదంటే మనము ఫింగర్కి 11 రౌండ్స్ కానీ 15 కానీ 25 రౌండ్స్ కానీ వేసుకోవచ్చు. ఏంటంటే అది సూర్యుడు అన్నమాట. ఇవన్నీ కూడా కిరణాలు. 16 పీసెస్ ఏంటంటే 16 into 25 400 ఒత్తులు, లేదు అంటే 15 కూడా తీసుకోవచ్చు. 375 ఒత్తులు. మనకి ఒత్తులు ఎక్కువ ఉండొచ్చు కానీ తక్కువ ఉండకూడదు. ఈ విధంగా 4 4 కలిపి ప్రెస్ చేసుకోవాలి, లేదంటే అన్నీ కూడా చేసుకోవచ్చు. అన్ని ఒత్తులు కలిపి కూడా చేసుకోవచ్చండి. ఇలా చేయటం వల్ల ఏంటంటే మనకి లైన్స్ అనేవి అంటే కిరణాలు అనేవి మనకి నీట్గా కనిపిస్తుంది. కాబట్టి ఇలా చేసుకోవాలి. తర్వాత పైన కొంచెం పత్తిని పెట్టి ఒత్తి వెలిగేలాగా నీట్గా చేసుకోవాలి. ముందుగా మనము రౌండ్ చేసుకున్నాం కదండి, దాన్ని ఈ ఒత్తి పైన మనము పెట్టుకోవాలి. గమ్ పెట్టి అతికించుకోవచ్చు, లేదంటే మామూలుగా కూడా పెట్టేసుకోవచ్చు. ఈ ఒత్తిని ఏ పౌర్ణమికైనా వెలిగించుకోవచ్చు. అంతేకాకుండా ప్రతి సండేస్లో కూడా వెలిగించుకోవచ్చండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా రౌండ్ని పైన పెట్టుకోవాలి. పైన ఒత్తిలోంచి తీసి పెట్టుకోవాలి. చూసారు కదా, మళ్ళీ కొంచెం పైన పత్తిని యాడ్ చేసి ఒత్తిని నీట్గా చేసుకోవాలి వెలిగేలాగా. ఇలాగా తర్వాత ఆ కిరణాలన్నీ కూడా మనము స్ప్రెడ్ చేసుకోవాలి.
ఇంకా అంతే ఫ్రెండ్స్, 365 సూర్యకిరణాల ఒత్తి రెడీ అయిపోయింది. ఒకవేళ పౌర్ణమికి కుదరకపోతే ఈ మాఘమాసంలో ఎప్పుడైనా ఒక సండే వెలిగించుకోవచ్చండి. లేదంటే ఏదైనా ఒకరోజు మాఘమాసం వెళ్ళేలోపు వెలిగించుకోవచ్చు. నార్మల్గా ప్రతి సండేస్లో కూడా ఈ ఒత్తిని వెలిగించుకోవచ్చు. ప్రతి మాసంలో వచ్చే పౌర్ణమికి కూడా ఈ ఒత్తిని అయితే వెలిగించుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి.